Welcome to T10. నేను మీ రేవతి. పేపర్ లీకేజ్ల కారణంగా పరీక్షలు రద్దు కావడమే కాదు, లక్షలాది మంది అభ్యర్థులు ఆశలు కూడా ఆవిరవుతున్నాయి. గత 5 సంవత్సరాల కాలంలో పేపర్ లీకేజీలతో 15 రాష్ట్రాలలో 41 నియామక పరీక్షలు రద్దయ్యాయి. ఫలితంగా సుమారు 1.4 కోట్ల మంది ఉద్యోగార్థులు తీవ్రమైన నిరాశ నిస్పృహలకు గురయ్యారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ప్రధాని నరేంద్ర modi స్వరాష్ట్రమైన గుజరాత్ లో bjp ప్రభుత్వ ఏలుబడిలో అనేక ప్రశ్న పత్రాలు లీక్ అయ్యాయి. పేపర్ లీకేజీ కుంభకోణం కారణంగా modi సన్నిహితుడు Gujarat secondary service selection board chairman Asit Vora తన పదవికి రాజీనామా చేశారు. పేపర్ లీకేజీ భాగోతంలో ఓ ప్రింటింగ్ ప్రెస్ ప్రమేయం ఉన్నదని వార్తలు వచ్చాయి. ఈ ప్రెస్ లోనే గతంలో modi రాసిన ఓ పుస్తకాన్ని అచ్చువేశారు. ఉత్తరప్రదేశ్, బీహార్లోనే కాదు, bjp మోడల్ రాష్ట్రమైన గుజరాత్ లోనూ పరిస్థితి దారుణంగా ఉంది. ఆ రాష్ట్రంలో జరిగిన ప్రభుత్వ ఉద్యోగాల నియామక పరీక్షల్లో భారీ కుంభకోణాలే వెలుగు చూశాయి. నియామక పరీక్షల్లో పేపర్ లీకేజీలను అరికట్టేందుకు గత సంవత్సరం ఫిబ్రవరిలో గుజరాత్ ప్రభుత్వం శాసనసభల్లో ఓ బిల్లును ఆమోదించింది. రాష్ట్రంలో గడిపిన 11 సంవత్సరాల్లో 11 పేపర్ లీకేజీల కేసులు నమోదయ్యాయని, 201 మంది నిందితులపై కేసులు నమోదు చేశామని, 10 కేసుల్లో ఛార్జిషీట్లు కూడా దాఖలయ్యాయని బిల్లులను ప్రవేశపెట్టిన సందర్భంగా హోంమంత్రి చెప్పుకొచ్చారు. అయితే రాష్ట్రంలో పేపర్ లీకేజీ మూలాలు బాగా వేళ్లు నూకుపోయాయని, వాటికి bjp పాలనతో సంబంధం ఉన్నదని మాత్రం ఆయన చెప్పలేదు. ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన పరీక్షలన్నింటినీ Gujarat subordinate services selection board నిర్వహిస్తోంది. అనేక పరీక్షలకు సంబంధించిన ప్రశ్న పత్రాలను అహ్మదాబాద్ లోని సూర్య ఆఫ్సెట్ ప్రింటింగ్ ప్రెస్ లోనే ముద్రించారు. అక్కడి నుండే ప్రశ్న పత్రాలు లీక్ అయ్యాయి. 2021లో హెడ్ క్లర్క్ ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించిన పరీక్షకు సంబంధించిన పేపర్ లీక్ అయింది. ఈ ఉదంతం ప్రభుత్వాన్ని కుదిపేయడంతో ఓరా తన పదవికి రాజీనామా చేశారు. ఈ పరీక్షకు 88,000 మంది అభ్యర్థులు హాజరయ్యారు. పరీక్షకు ముందే ప్రశ్న పత్రాన్ని లక్షలాది రూపాయలకు అమ్ముకున్నారని ఆరోపణలు రావడంతో చివరికి పరీక్షను రద్దు చేశారు. ఈ కేసులో గుజరాత్ పోలీసులు 14,000 పేజీల ఛార్జిషీట్ ను దాఖలు చేశారు. ఈ కేసు ఇప్పటికీ కోర్టులో నడుస్తూనే ఉంది. సూర్య ప్రెస్ లోనే పేపర్ లీక్ అయిందని పోలీసులు గుర్తించారు. 2004-5లోనే సూర్య ప్రింటింగ్ ప్రెస్ ను గుజరాత్ యూనివర్సిటీ బ్లాక్ లిస్ట్ లో పెట్టింది. ఈ ప్రెస్ రాష్ట్రంలోని 5 యూనివర్సిటీలకు పరీక్షా పత్రాలు ముద్రించి ఇస్తుంది. ప్రెస్ యజమాని ముద్రేష్ పురోహిత్ కు ఆర్ఎస్ఎస్, bjpతో సంబంధాలున్నాయని కాంగ్రెస్ ఆరోపించింది. అయితే ఈ ఆరోపణను ఆయన తోసిపుచ్చారు. కాగా అరెస్టు నుండి తప్పించుకునేందుకు ముద్రేష్ కోర్టు నుండి ముందస్తు బెయిల్ పొందారు. ఇక GSSB chairman గా వ్యవహరించిన ఓరా పదవీ కాలంలో 2 ప్రధాన నియామక పరీక్షల పేపర్లు లీక్ అయ్యాయి. ఆయన హయాంలో పరీక్షా ఫలితాల తారుమారు సహా 61 ఆరోపణలు వచ్చాయి. అయినప్పటికీ ఆయనకు bjp ప్రభుత్వం రెండోసారి అదే పదవిని కట్టబెట్టింది. bjp పాలనలో ఓరా అనేక పదవులు నిర్వహించారు. అహ్మదాబాద్ మేయర్ గా, మున్సిపాలిటీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా పనిచేశారు. గత దశాబ్ద కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలలో నియామకాలకు సంబంధించి 14 పరీక్ష పత్రాలు లీక్ అయ్యాయని కాంగ్రెస్ ప్రతినిధి మనీష్ దోషి చెప్పారు. 2020-21, 2022-23 మధ్య కాలంలో గుజరాత్ లో విద్యార్థుల ఆత్మహత్యలు 21% పెరిగాయి. పరీక్షా పత్రాల లీకేజీలు కూడా ఆత్మహత్యలకు కారణమయ్యాయి. ప్రభుత్వ ప్రమేయం లేకుండా పేపర్ లీకేజీలు ఎలా జరుగుతాయని దోషి ప్రశ్నించారు. రాష్ట్రంలో పేపర్ లీకేజీలు వ్యవస్థీకృత నేరంగా మారాయని మండిపడ్డారు. ఉద్యోగ ప్రకటన వెలువడిన వెంటనే రేటు నిర్ణయిస్తారని, లక్షలాది రూపాయలకు ప్రశ్న పత్రాన్ని అమ్ముకుంటారని తెలిపారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.